మీ అందరినీ ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టామంటే, మీరు పిల్లల కోసం, సంతానం కోసం వేరే జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. బయటంతా ఐవీఎఫ్ అని, ఆపరేషన్లు అని మూడు లక్షలు ఖర్చు పెట్టిన రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ న్యాచురల్గా వస్తున్నాయి, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా అని మీరు వీడియోల ద్వారానో, స్నేహితుల ద్వారానో, బంధువుల ద్వారానో తెలుసుకుని ఇక్కడ వరకు వస్తున్నారు. ఇక్కడికి వచ్చాక ఇక్కడ టెస్ట్లను, మందులు తీసుకోవడమనో, డాక్టర్ గారిని కలవడమనో కొంత టైము గడుస్తూ ఉంటుంది. మధ్యలో మీకు ఆకలి వేస్తుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా అంతే, పొద్దున వెళ్తే సాయంత్రం వరకే సమయం సరిపోతుంది అక్కడ. కానీ మధ్యాహ్నం భోజనం టైంకి ఆకలి వేస్తున్నప్పుడు ఇదివరకు మేము అందరు హాస్పిటల్ లాగానే బయటికి పంపించేవాళ్ళం. కాదు, ఇక్కడ దగ్గరలో ఏమీ హాస్ మరి హోటల్స్ సరైనవి లేవు. దూరం వెళ్ళి నడుచుకుంటా వెళ్ళి రావడము, వర్షం వస్తే తడిసిపోవడము, ఇక్కడ చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఇలా కాదు అని చెప్పి మన మేడం గారు, పావని మేడం గారు, మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మరి మనమే ఒక ఆహారం లాగా పెడదాము, ఒక ప్రసాదం లాగా అన్నట్టుగా ఒక ప్లాన్ చేయడం జరిగింది. కాకపోతే మాకేంటంటే ప్రపంచంలో ఎక్కడా కూడా మీకు పేషెంట్లకు భోజనం పెట్టడం, అది ఓపీ పేషెంట్లు ఓపీ పేషెంట్లకు భోజనం పెట్టడం అనేది గవర్నమెంట్లో కూడా లేదు, ప్రపంచంలో ఎక్కడా లేదు. ఇది మనం చేయగలుగుతామా లేదా? గవర్నమెంట్లో చేయలేని మనం ఎలా చేయగలుగుతాం? దీనికి ఎంతమంది వస్తారో రోజు తెలియదు, ఎంతమంది ఉంటారో తెలియదు. ఒకరోజు తగ్గొచ్చు, ఒకరోజు పెరగచ్చు, సడన్గా రావచ్చు. ఈ ఎస్టిమేషన్ ఎలా కుదురుతుంది అనే ఆలోచనతో కొద్దిగా సందేహిస్తుంటే మాకు వాకర్స్ క్లబ్లో నేను ప్రెసిడెంట్గా, మేడం గారు సెక్రటరీగా ఉన్నాం. Walkers international president Prabhadevi madam గారు వచ్చారు ఇక్కడ. ప్రభావతి మేడం గారు ఇక్కడికి వచ్చి, కాదండి డాక్టర్ గారు, మంచి ఆలోచన, ఇది ఎవరికి రాలేదు, మేడం గారికి వచ్చింది, మీరు చెయ్యండి, జరుగుతుంది ఇది, భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు, చెయ్యండి అన్నారు. సరేనని చెప్పి మేము ఇది స్టార్ట్ చేసాం. ఆగస్టు రెండో తారీఖు నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాం. ఇప్పుడు నిర్విఘ్నంగా దాదాపు ఒక డెబ్భై రోజుల నుంచి కొనసాగుతుంది. డెబ్బై రోజులు దాటిపోయింది. నిత్య అన్న ప్రసాద వితరణగా ఇది ప్రారంభించాం. ఎందుకు ఆ పేరు పెట్టామంటే, జనరల్గా మీరు పిల్లల కోసం గుడులు, చర్చిలు, మసీదులు తిరుగుతూ ఉంటారు భగవంతుడి కోసం. అక్కడ మీకు ప్రసాదం పెడతారు. ఇది కూడా ఒక ప్రసాదం లాంటిది. ఎందుకంటే పిల్లలు పుట్టాలంటే మీ వీర్య వృద్ధి, ధాతు పుష్టి, అండాల క్వాలిటీ రావాలంటే ఆహారమే మూలాధారం. మరి అలాంటి ఆహారాన్ని మీరు ఒక ప్రసాదం లాగా తీసుకుంటే ఇంకా తొందరగా మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి అనే ఉద్దేశంతో దీన్ని ఆ పేరు పెట్టాం. మీరు కూడా సాధ్యమైనంత వరకు మీరు ఏ దేవుడిని నమ్మితే ఆ దేవుడు ప్రసాదంగా స్వీకరించండి. సపోజ్ వెంకటేశ్వర స్వామిని నమ్మారు, వెంకన్న ప్రసాదంగా స్వీకరించండి. అలాగే అల్లాని నమ్మారు, అల్లా ప్రసాదంగా. యేసు ప్రభుని నమ్మారు, యేసయ్య ప్రసాదంగా స్వీకరించాల్సిందిగా మనవి.
ఇక మిగతాది ఏంటంటే మీకు ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నారని మీకు ఒక సందేహం వస్తుంది. ఫోటోలు వీడియోలు ఎందుకు తీస్తున్నామంటే సంవత్సరానికి ఐదు వందలు ఫీజు తీసుకుంటున్నా నేనే భోజనం పెట్టగలుగుతున్నా. డెబ్బై రోజుల నుంచి నడుస్తుంది, ఇంకా నడుస్తుంది కూడా. మరి నెలకు మూడు లక్షలు తీసుకుని మరి చేసుకునే డాక్టర్లు, ట్రీట్మెంట్ ఇచ్చే డాక్టర్లు ఇంకా ఈజీగా పెట్టచ్చుగా. నాకంటే ఇప్పుడు ఈ విజయవాడ నగరంలో రెండు కొండలు ఉన్నాయి మనకి. పైన ఒక కొండ మీద దుర్గమ్మ తల్లి ఉంది, కనకదుర్గమ్మ తల్లి. ఇంకో కొండ మీద మేరీ మాత ఉంది. ఈ రెండు కొండల మీద ఉన్న తల్లులు ఇక్కడ విజయవాడ వచ్చిన మీకు ఆకలి ఉండకూడదు, బిడ్డల ఆకలి తీర్చాలని ఈ దుర్గా, విజయదుర్గా పావని మా ఆవిడ నోటి ద్వారా నాకు తెలియజేసి నా ద్వారా మీ ఆకలిని తీర్చే మరి పని చేపడుతున్నారు. ఇది నాకు ఆవిడ చెప్పబట్టి వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు, మేము లయన్స్ క్లబ్లో ఉన్నాం, లయన్స్ క్లబ్ గవర్నర్ గారు, వీరందరూ ఎంతోమంది సేవామూర్తులు చూసి మేము ఇన్స్పైర్ అయ్యి స్టార్ట్ చేసాం. అలాగే ఎంతో మంచి మనసున్న డాక్టర్లు ఇంకా బోల్డ్ మంది ఉంటారు. వాళ్ళకు కూడా ఈ ఆలోచన వస్తే, ఈ ఫోటో చూసో వీడియో చూసో, అరే మనం కూడా పెట్టుకుంటే బాగుంటుంది, మన వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు, ఈ భోజనాల కోసం బయటికి వెళ్ళి హోటళ్ళు ఎత్తుక్కుంటూ తిని తినక సరైన హోటల్ దొరక్క, ఉన్న దొరికిన హోటల్ కూడా బడ్డీ కొట్ల దగ్గర ఎక్కడో బడ్డీల దగ్గర తిని ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ హైజీనిక్ ఫుడ్ లేక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మరి వాళ్ళు కూడా పెట్టగలిగితే అప్పుడు ఏమవుతుంది, ఈ రాష్ట్రంలోనూ ఈ దేశంలోనూ ఈ ప్రపంచంలోనూ ఒక కొత్త మార్పుకి నాంది అవుతుంది. అందుకోసం మేము అలా చేస్తున్నాం. చెడు మనం చెప్పక్కర్లే, మంచి నలుగురు చెప్తే కానీ మన బుర్రకెక్కదు. అందుకని ఇలా చేస్తున్నాం. మీరు ఎవరు కూడా అన్నిదా భావించొద్దని మనవి. తర్వాత ఆహారం అంటే మనం చెప్పాం, జీవాధారము మూలాధారము మన బిడ్డ కోసం, మన ధాతు పుష్టి కోసం అన్నాం. మరి మంచి ఆహారం అంటే ఏంటి అనేది కూడా మీకు ఎక్కటి హబ్ ఛానల్లోనూ మన యూట్యూబ్ వీడియోల్లోనూ చెప్తున్నాం. మేడం కూడా ఐదు వందల వంటలు వండించారు. మంచి ఆహారం అంటే ముఖ్యంగా మంచి మనసుతో తయారు చేసే ఆహారం. అమ్మ ఎలా తయారు చేస్తుంది, మనం ఎదగాలి, భవిష్యత్తు బాగుండాలి, అభివృద్ధిలోకి రావాలని అమ్మ మంచి మనసుతో ఆలోచన చేస్తూ ఆహారం తయారు చేస్తుంది. అలాగే మనము మంచి మనసుతో చేతుల ద్వారా, మంచి మనసున్న చే మనిషి చేతుల ద్వారా అది అందితే మరి మంచి ఆహారం అవుతుంది. అలాగే మీరు స్వీకరించేటప్పుడు మంచి ఆలోచనతో స్వీకరిస్తే అది మంచి ఆహారం అవుతుంది. మూడు రకాలుగా మంచి జరగాలి. వండేవారు మంచి వాళ్ళు అవ్వాలి, ఇచ్చేవాళ్ళు మంచి వాళ్ళు అవ్వాలి, స్వీకరించేటప్పుడు మీ ఆలోచన మంచిగా ఉండాలి, అప్పుడే ఆహారం మంచిగా మారుతుంది అనేది మనం అనుకుంటున్నాం. ఇవన్నీ మనకు యోగా కార్యక్రమాల్లో మీకు చాలామంది చెప్తారు, మీకు గురువులు. మేము కూడా అలాగే భావించాం. ఆహారం మంచి దంపతుల ద్వారా మీ మంచి కాంక్షిస్తూ మీరు అనుకున్న కోరిక నెరవేరాలని వాళ్ళు తయారు చేస్తున్నారు. తయారు చేస్తున్న హోటల్ ఫుడ్ కాదు ఇది, మీకోసమే ప్రత్యేకంగా తయారైంది, మీకోసమే ఆ కంటైనర్ తయారైంది. మీరు తిన్న తర్వాత కంటైనర్ డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది.
అంటే ఎక్కడ కూడా మీకు ఒక నాన్ వెజ్ వండిన కుండల్లో వండారేమో, నాన్ వెజ్ వండిన గిన్నెల్లో మనకి గరిటెలతో చేశారు, ఎక్కడా లేదు. మీరు ప్యూర్గా మంచి మనసుతో తయారు చేసిన వంట. అలాగే ఇది అందించేటప్పుడు కూడా ఒక మంచి వ్యక్తి అందిస్తే మీకు బాగుంటుంది అని ఆలోచన చేశాం. మంచి మనసు ఉండాలి. మనం మనం ఒక పనిని మానుకుని ఎదుటి వ్యక్తికి సేవ చేయాలంటే ఎంతో మంచి మనసు ఉండాలండి. మన పని మానుకున్నప్పుడు మనకు డబ్బులు పోతాయి. ప్లస్ సంపాదించుకున్న కూస్తు సమయంలో సంపాదించుకున్న డబ్బులు కూడా ఎదుటి వ్యక్తి మేలు కోసం ఉపయోగించే వ్యక్తులు ఉంటారు. వాళ్ళనే మనం దేవుళ్ళు లాంటి వ్యక్తి అంటాం. అలాంటి దేవుళ్ళు లాంటి వ్యక్తిలో మొట్టమొదటిగా మేము చెప్పుకోగలిగింది మా వాకర్స్ ఇంటర్నేషనల్లో రావి కృష్ణారావు గారు. వారు ఈ మధ్య వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్, అంటే మన భారతదేశమే కాదండి, ప్రపంచానికే వాకర్స్ క్లబ్కి ప్రెసిడెంట్గా మరి ఎలక్ట్ కాబోయారు. ఈ రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికి ఆయన ఎలక్ట్ అవుతారు. టూ థౌజండ్ సిక్స్టీన్లో నెక్స్ట్ ఇయర్లో ఎలక్ట్ ఆఫ్ the international ప్రెసిడెంట్గా ఉంటారు. వారు మరి ప్రపంచం చేతే గుర్తించబడిన వ్యక్తి. విజయవాడ మహానగరంలో లయన్స్ క్లబ్ ద్వారా కానీ, ఈ యొక్క వాకర్స్ క్లబ్ ద్వారా కానీ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఒకటి రెండు అని కాదండి, చెప్పాలంటే ఒక వారం పట్టింది. అన్ని సేవా కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి. ఆయన ఎలాంటి వారంటే డొనేషన్లు ఎంతోమందికి డొనేషన్లు ఇచ్చారు ఆయన. స్కూల్ పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, వృద్ధులకు కానీ, ఇంకా సేవా సంస్థలకు కానీ, సేవా కార్యక్రమాలు చేసే సంస్థలు కూడా డొనేషన్లు ఇస్తారు. ప్రతి నెల వారి అకౌంట్లో నుంచి, కొంతమంది అకౌంట్లోకి ప్రతి నెల జీతం ఎలా పడుతుందో ప్రతి నెల వారి అకౌంట్లో నుంచి డొనేషన్లకి వెళ్ళిపోతూ ఉంటాయి డబ్బులు. చూడండి, ఒక రోజు రెండు రోజులు కాదండి, ఆయన జీవిత కాలము కొన్నిటికి కమిట్ అయ్యి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ మధ్య రీసెంట్గా కూడా వాకర్స్ ఇంటర్నేషనల్కి తొమ్మిది లక్షలు డొనేషన్ ఇచ్చారండి. తొమ్మిది లక్షలు అంటే ఏంటి? ఎక్కడైనా ఏదన్నా కెలామిటీస్ వచ్చినా, ఏదన్నా మరి విపత్తు వచ్చినా వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, ఏ దేశస్తులైనా అవ్వచ్చు, వాటికి ఉపయోగిస్తారు ఆ డబ్బుని. అలాంటి మరి మహాత్మా గాంధీ ఫెలోషిప్ వాటికి కోసం వారు అన్ని లక్షల రూపాయలని ఇచ్చారు. మరి అలాంటి గొప్ప వ్యక్తి ఈరోజు వారి అమృత హస్తాల మీదుగా మీకు ఆహారం అందించడానికి మేము ఆహ్వానించడం, వారు అంగీకరించి ఇక్కడికి రావడం చాలా మరి సుదినం. చక్కగా వారు రావడానికి అంగీకరించినందుకు, వారి సమయాన్ని వెచ్చించి మన కోసం వచ్చినందుకు ఒక్కసారి మరి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేస్తూ వారి మంచి మనసుతో మీకు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మాట్లాడండి సార్.
డాక్టర్ గారికి, మేడం గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పేషెంట్ కాదండి, కానీ ప్రతి ఒక్క ఇది కూడా పేషెంట్ గారి ట్రీట్మెంట్ బాగా చేసే డాక్టర్ గారు కాబట్టి సహృదయులు. ఎందుకంటే అందరూ కూడా అలాంటి హృదయం ఉండదండి మనందరికీ. నేను చాలామంది పెట్టేవాళ్ళు ఉంటారు కానీ డబ్బులు డబ్బులు సంపాదించడం కాదండి, మనకి మనస్సు ఉండాలి. పెట్టేది ఎవరికైనా డాక్టర్ గారు తక్కువగా చేస్తున్నారు, తక్కువ ట్రీట్మెంట్ చేయడం అనేది చాలా కొంత అంతా లక్షలు లక్షలు పెట్టి అంత మాయని ఏర్పడుతుంది. అలాంటి లేకుండా పేషెంట్ ఎవరో కూడా ఇబ్బంది పడకూడదు అనే సహృదయంతో మాట్లాడి ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్న గత ఎనభై రోజుల మట్టు చేస్తున్న డాక్టర్ గారికి వారి మిస్సెస్కి ఇద్దరికి కూడా మా యొక్క లయన్స్ తరఫున, వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున కూడా అభినందన శుభాకాంక్షలు తెలుస్తుంది. ఎందుకంటే ఇలా ఎవరు చేయరు, మేము కూడా ఇప్పుడు చేస్తాం. మేము కూడా ఇప్పుడు నేనైతే మాది ఉడుకూరు అంటే ఉడుకూరులో గుడిలో, సాయిబాబా గుడిలో ప్రతి రెండో గురువారం పెడతాను ప్రతి నెల. నో నో నూట నూట ముప్పై టు నూట యాభై మంది పెడుతూ ఉంటాం.
అన్నదాన కార్యక్రమం.
అక్కడికి వచ్చే వాళ్ళు ఎవరు కాదనుకోండి, లేని వాళ్ళకి పెట్టాలని ఉద్దేశించి అక్కడ పెట్టి ఇలాగే బల్లలు పెట్టి బఫే సిస్టమ్ పెడతామండి. అంటే ఇంత ప్యాకింగ్ కాకుండా అటు సర్వ్ చేయడం అనేది చేస్తున్నాం. ప్రతి నెల రెండు ఎవరు వచ్చినా కూడా అక్కడ ఊళ్ళో లేని వాళ్ళు ఎవరైనా వస్తారంటే తీసి పెట్టడం పంపడం జరుగుతుంది. అలాంటి ఏదైనా ఆ భగవంతుడి అనుగ్రహంతోనే మనం చేయగలం. ఏదైనా కూడా మన మనం ఏం చేయలేమండి. ఆ భగవంతుడు అవకాశం ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు మీ అందరికీ డాక్టర్ గారు అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా, ఎందుకంటే ఇలాంటి అవకాశం చేయడం కూడా అందరికీ ఉండదండి. కొంతమందికి డబ్బులు సంపాదించవచ్చు ఎవరైనా సరే, ఎందుకంటే పంపించే పెట్టే వెలుగు అది ఉన్నదంటూ అంటే చాలా ఇది సౌకర్యంగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది ఎవరు హాస్పిటల్, చాలా హాస్పిటల్ చూశాను నేను, ఇలాంటి హాస్పిటల్ నేను చూడలే. ఎందుకంటే పేషెంట్లకే ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బంది పెట్టకూడదు ఉద్దేశంతోనే మనకి భోజనం పెడుతున్నది అది అదంతా హై హైజెనిక్గా, ఎందుకంటే చక్కటి ప్యాచ్ డిస్టర్బెన్స్ లేకుండా ఎవరికి మీ అందరికీ ప్రాబ్లం లేకుండా చేయటం చాలా ఆనందదాయకం. అలాగే ఇప్పుడు మేము కూడా ఇంటర్నేషనల్లో కూడా మేము ఈ ప్రతి నెల కొన్నిసార్లు చేస్తామండి, అన్నదాన కార్యక్రమం చేస్తాం. కానీ ఇంత నీట్గా చేయడం శుభ్రంగా ఎంత ఎంత ఎక్కువ మంది అవసరం లేదు, మేము ఎంతమంది చేసినా కూడా డాక్టర్ గారు ఆ పేషెంట్ శుభ్రంగా ఉండాలి, అందరూ హాయిగా ఉండాలని కోరుకుంటూ ఇలా చేయడం చాలా మంచిది. ఇది అని ప్రమాణం మంచిది, చాలా అదృష్టం అండి ఇలాంటివి చేయటం. ఇంకా మంచి మంచి కార్యం ముందు ముందు ఇంకా బాగా చేసి మీరు బాగా అభివృద్ధి చేసి లేని వాళ్ళకి మంచి చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు. చూడాలి. Thank you.
రావి కృష్ణారావు గారమ్మ వారి మాటలు తక్కువ, పనులు ఎక్కువ. రావి కృష్ణారావు గారు అనేది ఇక్కడ ఒక బ్రాండ్ విజయవాడలో. ఆయన ఈ మధ్య కూడా నేను ఈస్ట్ జెమ్స్ అని మా రీజియన్లో, నేను రీజియన్ చైర్మన్గా పద్దెనిమిది క్లబ్బులకు సారథ్యం వహిస్తాను, లయన్స్ క్లబ్. దాంట్లో కూడా ఈస్ట్ జెమ్స్ అనే దాంట్లో కూడా నాకు రమ్మని ఆహ్వానిస్తే దాంట్లో కూడా రావి కృష్ణారావు గారు ప్రతి నెల కొంత డబ్బు వాళ్ళకి ఇస్తున్నారు. అంటే పూర్ పేషెంట్స్కి, డయాబెటిక్ పేషెంట్లకి వాళ్ళు మా క్లబ్ ఈస్ట్ జెమ్స్ వాళ్ళు ప్రతి నెల మూడో ఆదివారము ఏదో ఒక రోజు పెట్టుకుని, మూడో ఆదివారం పెట్టుకుని మరి వృద్ధులందరికీ కూడా వాళ్ళకి రెండు వందల యాభై మందిని పిలిచి షుగరు బీపీకి చూడటము, మందులు కూడా ఫ్రీగా ఇవ్వడము చేస్తుంటారు.
మూడోది రెండు వందల యాభై మందికి మెడిసిన్ ఫ్రీ, బీపీ షుగర్ ఫ్రీ, మందులు ఫ్రీ.
వాటికి డబ్బులు మరి ఆర్థిక సాయం వల్ల రామకృష్ణారావు గారు చేస్తున్నారు. చూడండి, ఒక రోజు రెండు రోజులు కాదండి, ప్రతి నెల కార్యక్రమంకి ప్రతి నెల ఆయన కంట్రిబ్యూషన్ వెళ్తూనే ఉంది. ఇలాంటి బోల్డ్ ఉన్నాయి ఆయన దాంట్లో, చెప్పనలవి కాదు. నేను ఇందాక చెప్పింది అదే. ఆయన అన్నారు కానీ వారు చేసే సేవా కార్యక్రమాల్లో మేము చాలా తక్కువ అండి. వారి లాంటి పెద్ద వ్యక్తుల్ని చూసే మేము ఇన్స్పైర్ అయ్యాము. మమ్మల్ని చూసి ఎవరన్నా మిగతా డాక్టర్లు కూడా ఇలాంటి కార్యక్రమాలు, భోజన కార్యక్రమం అన్నా పెట్టగలదు. ఎందుకంటే ఆకలి మరి అన్నం చాలా అవసరం అండి, పరబ్రహ్మ స్వరూపం అది.
పరబ్రహ్మ స్వరూపం.
అది ఆ టైంకి పెడితే పాపం ఊరు కాని ఊరిలో ఇబ్బంది పడకుండా ఉంటారు అనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం. మరి ఈ ఆలోచనకి మూలం మన మేడం పావని మేడం గారు, వారిని కూడా బ్లెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
Good afternoon to all. మా ఇంటికి వచ్చిన గెస్ట్ ఎవరు, అతిథులు ఎవరు ఆకలితో ఉండకూడదు, ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో నాకు ఈ ఆలోచన వచ్చింది. ఆలోచన అయితే నాదే, కానీ ఆచరణలో పెట్టి ఇంత విజయవంతంగా కొనసాగడానికి మాత్రం కారణం మన మనసున్న డాక్టర్ గారు, మన కలియుగ బ్రహ్మైన డాక్టర్ గారు తల్లి. అలాగే అందరికీ ఇది ఏదో సంవత్సరం, టూ ఇయర్స్, ఏదో కొన్ని రోజులు చేస్తాం అనుకుంటారేమో, కానీ కాదండి. ఇది మా నెక్స్ట్ జనరేషన్ కూడా కంటిన్యూ అవ్వాలని మా పిల్లల దగ్గర నుంచి కూడా మాట తీసుకున్నాను. మా పాప కూడా డాక్టర్, తను సెకండ్ ఇయర్ ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతుంది. తన దగ్గర నుంచి కూడా నేను మాట తీసుకున్నాను. నెక్స్ట్ మీ దగ్గరికి వచ్చే పేషెంట్లు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఇలా చూసుకోమ్మా, ఇది కంటిన్యూ అవ్వాలని మాట తీసుకున్నాను మా పిల్లల దగ్గర నుంచి. అలాగే సార్, మీకు మా హాస్పిటల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీరు వీళ్ళందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much sir.
Thank you.
అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మ నాన్న అవుతారని ఆశిస్తున్నాను. Thank you so much.
మీ అందరూ అమ్మ చక్కగా బిడ్డని కని మాతృదేవత పితృదేవతలు అవ్వాలి, దేవుళ్ళు అవ్వాలి. మీరు కాబోయే మాతృదేవత పితృదేవతలు దేవుళ్ళనే మా ఇంటికి అతిథులుగా పంపించాడు ఆ భగవంతుడు. ఆ దేవుళ్ళకి భోజనం పెట్టుకునే అదృష్టం మాకు కలిగించాడనే ఆలోచనతో ఇదంతా చేస్తున్నాము. మరి రావి కృష్ణారావు గారు లాంటి మంచి మనసున్న వ్యక్తి, దేవుడు లాంటి వ్యక్తి వారి అమృత హస్తాల మీదుగా ఈరోజు ఆ ప్రసాదాన్ని స్వీకరించి మీరు అనుకున్న కోరికల్ని మరి నెరవేర్చుకుంటారని ఆశిస్తూ ప్రారంభిస్తున్నాం. Thank you.